తిమోతిని పౌలు చాలా చక్కగా హెచ్చరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆ హెచ్చరికలను తీసుకున్న ఈ తిమోతిలో ఏడు అనుభవాలు మనం చూడగలం. విశ్వాసిగా, పరిచారకుడిగా, శిష్యుడిగా, సేవకుడిగా, ఈ నాలుగు దశల్లో తిమోతి కనపరిచిన ఆ విశ్వాసం అవ్వచ్చు, పరిశుద్ధ జీవితం అవ్వచ్చు, మాదిరికరమైన ఆ నడక, ఆ అనుభవాలు అవ్వచ్చు. వీటిని గమనించిన పౌలు తిమోతి గురించి చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడో జాగ్రత్తగా మీరు చూడండి. స్క్రీన్లో ఏడు అనుభవాలు, ఏడు లక్షణాలు తిమోతిలో కనబడతాయి. ఒకటి, మొదటి కొరింథీ పత్రిక పదహారు పది,
అతడు మీ యొద్దకు
నిర్భయముగా ఉన్నట్లు చూసుకోండి.
నా వలననే అతడు ప్రభు పని చేయుచున్నాడు.
నా వల్లనే కాదు, నా వలననే అన్నాడు. నా వలనే, నాకులాగే, నేను ఎలా సేవ చేస్తున్నానో అలాగే. పౌలు తిమోతి గురించి ఇస్తున్న సాక్ష్యం ఇది. కనుక జాగ్రత్త. పౌలు ఎలాగైతే క్రీస్తు కొరకు వైరాగ్యం కలిగి బ్రతికాడో అదే వైరాగ్యం తిమోతిలో కనబడు. సిమిలర్, ఇంగ్లీష్లో దాన్ని సిమిలర్ అన్న పదాన్ని అక్కడ జోడించాను. అంటే అచ్చం పౌలే. మనం అంటాం కదా, ఏందయ్యా ఇతగాడు ఏంది నోట్లోను చూడు పడ్డట్లాగా ఉన్నాడు, అచ్చం నీకులాగా మాట్లాడుతున్నాడు ఏంది? యేసన్న గారు సేవా దిన దినాల్లో ఒక చిన్న అనుభవం చెబుతా. కొన్ని కొన్నిసార్లు రెండు మూడు స్థలాలకి డేట్స్ ఇచ్చేసేవాళ్ళు ఆయన. ఈ సుదీర్ఘ ప్రయాణాలు బట్టి, సేవలు ఉన్న కొన్ని పరిధులు బట్టి కొన్ని ప్రాంతాలకి అందుబాటులోకి వెళ్ళినప్పుడు ఆ మినిస్ట్రీలో నుంచి ఒక ఆయన పంపించేవాడు. అన్నా మీరు రాకపోతే ఎట్టన్నా, మీరు వస్తారని మేము ఆశపడితే ఎవరినో పంపిస్తానంటారేంది అంటే, ఆ దైవజనుడు అన్నాడు, ఆ సేవకుడు చెప్పిన వాక్యం విన్న తర్వాత నాతో మాట్లాడు. ఇప్పుడు నేను పంపిస్తున్నాను కదా, ఆ సేవకుడు చెప్పిన వాక్యం విన్న తర్వాత నాతో మాట్లాడాను. సరే, ఆ కూటానికి ఒక దైవజనుడు పంపించారు. ఆ దైవజనుడు వాక్యం అయిపోయింది, కూడా కూటం బాగా జరిగింది, చక్కగా స్పందించారు. ఏసన్న గారు లేని లోటు తీర్చబడింది అక్కడ. అక్కడ వచ్చిన జనాలు ఎవరు కూడా అరే ఏసన్న గారు రాలేదే అన్న మాట ఆలోచన రాలే. ఏసన్నే మాట్లాడుతున్నట్టుగా కవర్ అయిపోయింది కూటం.
తర్వాత దైవజనులు ఫోన్ చేశారు, అయ్యా మరి ఎట్లా ఉందని. అన్నా అసలు ఆశ్చర్యం అన్నా, నీ నోట్లోను చూడపడ్డట్లాగా ఉన్నాడు మనిషి, అసలు మీరు అట్ట మాట్లాడుతారు సేమ్ అట్టగే మాట్లాడాడు అన్న. అసలు ఆయన మాట్లాడుతుంటే మీరే మాట్లాడుతున్నారన్న ఫేవర్లో ఉండిపోయాం తప్ప అరే అసలు మీరు రాలేదన్న ఫీలింగ్ కలగలేదని. ఆయన ఎవరో కాదు, ఒంగోలులో సేవ చేస్తున్న దైవజనులు రాజన్న గారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏసన్న గారు ఏ రోషంతో, ఏ వైరాగ్యంతో, ఏ ఏ ఏ స్ఫూర్తితో మాట్లాడతాడో అదే ఎఫెక్ట్స్తో మాట్లాడతాడు ఆయన. ఒక పాటలు మాత్రం పాడలేడు కానీ మెసేజ్ మాత్రం అచ్చుకుతున్నట్టుగా ఏసన్న గారు మాట్లాడినట్టుగా ఉంటుంది. అంటే ఆయనలాగా టోన్ పెంచి ఆయనకి లాగా మాట్లాడడం కాదు, అంటే మాటలు, ఉపదేశం, వాక్య విధానం. కొంతమంది మిమిక్రీలు చేస్తారు, ఎట్లా ఇక ఆయనే వచ్చినట్టుగా. ఇప్పుడు పాట పాడమంటే నీ గొంతు నువ్వు పాడితే బాగుంటుందిగా, ఏ స్టీవెన్సన్ గారు లేక పాడాలంటే అట్ట కుదురుద్ది? ఆయన స్వరం ఆయనది, నీ స్వరం నీది. నీ స్వరంలో నువ్వు పాడితే బాగుంటుంది. నువ్వు మిమిక్రీ చేయాలని చూసావనుకో, కొన్ని కొన్నిసార్లు కుదురుద్ది, కొన్ని కొన్నిసార్లు పరమ చెత్తగా ఉంటుంది, దొరికిపోతావు. ఎందుకు ఆ గోల? దేవుడు నీకు ఇచ్చిన స్వరంతో నువ్వు పాడితే ఆ పాటకి అందం వస్తుంది. పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందుద్ది, కనుక తీయగా ఉంటుంది, టేస్ట్కి వచ్చేద్ది, ఇబ్బంది ఏం లేదు. అంతేగాని అలాగే ఉండాలని ఆ రోజుల్లో ఏసన్న గారు కొంత పరిచయలో బలంగా సాగుతున్న దినాల్లో పక్క దేశాలకు వెళ్తున్న సందర్భాల్లో ఈ ఎక్కువ ఎఫెక్ట్స్ ఇచ్చే ఒక ఎక్కువ మిక్సర్ ఒకటి తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకున్నారు ఆయన. దాంట్లో హాలలుయ అంటే హాలలుయ హాలలుయ అని వస్తుంది. ఒరోరోరు ఆయన మాట్లాడితే రెండు మూడు సార్లు వస్తుంది. అందుకనే జనాలు బాగా ఆయన వాక్యం అంటున్నారని వీళ్ళకి అది ఏడ దొరుకుతుందో తెలియక ఈ మైక్ స్టాండ్లో ఈ మైక్ పెట్టి హాలలుయ హాలలుయ హాలలుయ. అబ్బా ఏంటి దగ్గరకు వచ్చి హాలలుయ అంటాడు, హాలలుయ హాలలుయ ఎఫెక్ట్స్ అనమాట. ఈ తెప్పలేందుకు, ఈ ప్రయత్నాలు చేసే పనేమి లేదు. సిమిలర్ పౌలును చూసిన చూసిన వ్యక్తి తిమోతిని చూస్తే అసలు పోలికలు ఒకలా ఉండవు, కానీ అచ్చ అదే వైరాగ్యం, అదే బాణి, సిమిలర్ అనమాట వైరాగ్యంలో, అంతేగాని ఇమిటేషన్లో కాదు.
ఆయనకిలాగా ఇమిటేట్ చేయడం విషయంలో కాదు, వైరాగ్యంలో, భారంలో, సువార్త ప్రయాణంలో ఏ వైరాగ్యం పౌల్లో ఉందో అదే వైరాగ్యం తిమోతిలో ఉంది. అందుకనే నాకులాగే నాకులాగే సేవ చేస్తున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఓ పాస్టర్ గారు సంఘంలో వాక్యం చెప్పడానికి తన దగ్గర ఉన్న అసిస్టెంట్ పాస్టర్తో చెప్పి, అయ్యా ఈ వచ్చే వారం నేను ఉండను, వేరే చోటికి వెళ్తున్నాను, కనుక నువ్వే వాక్యం చెప్పు అని చెప్పి అసిస్టెంట్ పాస్టర్ గారికి ఆ సంఘ కాపరి ఆ దైవజనుడు అప్పగించి వెళ్ళాడు. ఈ పెద్ద పాస్టర్ గారు మాట్లాడేటప్పుడు పద్దాకులు ఎట్టా అంటుంటాడు, భుజం ఎట్టా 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 అంటుంటాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ ఎట్ట అంటాడు, మాట్లాడుతూ మాట్లాడు ఎట్ట అంటాడు. ఈ అసిస్టెంట్ ఏమనుకున్నాడంటే ఇట్ట అన్నప్పుడు అయ్యగారికి అభిషేకం వస్తుంది అనుకుంటా, పద్దాకులు ఎట్ట ఇట్ట అంటుంటాడని. ఇప్పుడు లేక లేక దొరికింది ఛాన్స్, ఇప్పుడు అయ్యగారు లేరు, ఇప్పుడు వాక్యం చెప్పాలి. ఈయన ఫీలింగ్ ఏంది? అయ్యగారు లేని లోటునే తీర్చాల, కనుక నేను వాక్యం చెప్తే అయ్యగారు చెప్పినట్టుగా ఉండాలని ఫీల్ అయ్యాడు. ఇక వాక్యం చెబుతా చెబుతా మధ్యలో ఎట్ట అంటాడు, మధ్య మధ్యలో ఎట్ట అంటాడు. ఏంది ఈడికి జబ్బు ఏంది? అయ్యగారంటే తెలుసు మనకి, ఆయన ఏ పని నుంచి వచ్చాడు. ఆ అయ్యగారేమో కండక్టర్ ఒకప్పుడు, టికెట్ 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 అన్న అలవాటు కదా, ఈ అలవాటు పోలే. ఇక వాక్యం చెబుతూ మధ్య మధ్యలో ఇట్ట అంటాడు. ఇతగాడేమనుకున్నాడు, ఇట్ట అన్నప్పుడు అలా అభిషేకం వస్తుందేమో అని ఈ అసిస్టెంట్ తగ్గట్టు చెప్పుకొని పోవాలిగా, మధ్య మధ్యలో ఇట్ట అంటాడు ఇట్ట అంటాడు. ఏంది అయ్యగారంటే పలానా అని తెలుసు, వీడేంది ఇట్ట అంటాడు అని ఆ మెయిన్ పాస్టర్ గారు రాగానయ్యా నిన్న ఆయనతో వాక్యం చెప్పించారు కానీ ఇక మంచి చెప్పనివ్వదయ్యా అన్నారు. యా అంటే తూకెట్ అంటాడండి, అట్ట తూకెట్ అంటాడు, చూడటానికి అసలు అసహ్యంగా ఉంది. అరే ఇట్లా అయ్యగారు ఏ రాదు, నేను వాక్యం బాగా చెప్పా, సూపర్ అండి అమ్మ సూపర్ చెప్పావా, ఏంది మధ్య మధ్యలో ఇట్ట అంటున్నావు అంట అంటే, అయ్యగారు మీరు కూడా మధ్య మధ్యలో ఇట్ట అంటారు కదండి, అందుకని నేను కూడా ఇట్ట అంటున్నానండి. రే నేను కండక్టర్గా పనిచేశారా, టికెట్ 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 అంటే ఇట్ట అన్నాడు వాడు కనుక అలవాటు పోలే నాకు, మధ్య మధ్యలో ఇట్ట అంట, నీకేమొచ్చిందిరా జబ్బు? ఈ కాదు చూడాల్సింది వైరాగ్యం. క్రీస్తు కొరకు ఎలా ఉన్నాడు, ఎలా నడుస్తున్నాడు, ఈ వైరాగ్యాన్ని మనం పొందుకోగలిగితే మనం క్రీస్తు కొరకు రోషం కలిగి బ్రతకగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఒక కుర్రోడు అంటాడు, చాలా రోజులు అక్కడ ఉన్నాడు, అన్నా నాకు పెరుగు అంటే ఇష్టం అన్నా, నువ్వు పెరుగు తినవని నేను పెరుగు మానేశా, నాకు ఇక్కడ తాడు ఉంటుంది అన్నా, నీకు తాడు లేదు, నేను తాడు కట్ చేశా. అరే ఈ కాదురా, ఈ కాదురా సేవకు వచ్చేది, ఈ చూసుకుంటే నువ్వు సేవ పనికిరావు. ఏం రావాల? వైరాగ్యం, రోషం కలిగి. అయ్యా నీ కాలు దెబ్బ తగిలినా నేను మోసుకుని వెళ్ళి కూర్చోబెడితే వాక్యం చెప్పే చూసావా, నేను కూడా ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా నేను కూడా రోషం కలిగి దేవుని పని చేస్తాను. ఇది రావాలి నీకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అయ్య గారికి యాక్సిడెంట్ అయి దెబ్బ తగిలింది, తల కట్టు కట్టాడు. మరి నువ్వెందుకు కట్టావు తల కట్టు? ఏం రా అయ్యా, ఇయ్యా మనం తీసుకొని ఈ మధ్యన ఈ నేర్చుకుంటున్నారు. డీజీఎస్ దినాకరన్ గారికి ఆరోగ్యం బాగోదు, ఆయన మెల్లిగా వస్తాడు. కొంతమంది అదే స్టైల్లో వస్తారట. ఏమైందిరా నీకు, మూడు రోజులు మోసంలో అయ్యింది, విచిత్రమైన పనులు కాదు. ఈ కాదు మనకు కావాల్సింది. రోషం కలిగి క్రీస్తులో ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి, ఎలా నిలవాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సందర్భాన్ని బట్టి ఒక మాట చెప్తున్నా. నాకు యాక్సిడెంట్ అయినప్పుడు మంచంలో తీసుకొచ్చాడు కూర్చోబెట్టు. నేను ఎందుకు వాక్యం చెప్పానంటే ఆ రెండు రోజులు చెప్పకపోతే పర్వాలే, కానీ ఎందుకు నేను ఎందుకు అట్లా ప్రేరేపించబడ్డానంటే సందర్భాన్ని బట్టి చెప్తున్నా, మీకు కూడా అర్థం అలో. పరిస్థితి బాగోకపోయినా దేవుని సన్నిధికి మనం ఎగనామం చెప్పండి, ఎగనామం పెట్టకూడదు. పాస్టర్ గారికి పంగనామం పెట్టకూడదు. దేవుడికేమో ఎగనామం పెడతా, అయ్యగారికి ఏమో పంగనామం పెడతా. ఎందుకు రాలేదురా పా పాతను కంటే రాలేదులే అని అంటాడు. మహాభక్తుడు యేసుప్రభు శిష్యుడండి. యేసుప్రభు కూడా ప్రశ్నకు ప్రశ్నే సమాధానం చెప్పేవాడు ఆయన. ఆ విషయంలో మాత్రం మనం తేలుతాం. ఎందుకు ప్రార్థన రాలేదంటే, రాలేదులేండి, నువ్వు రాలేదనే కదా అడిగేది నేను, మళ్ళీ రాలేదండి అంటాడు. ప్రశ్నకు ప్రశ్నే సమాధానమా? సిమిలర్, నా వలె నాకులాగే ఆయన సేవ చేస్తున్నాడు. తిమోతిని చూస్తే పౌలు చూసినట్టే. చాలా ప్రాంతాలకి పౌలు తిమోతిని పంపాడు. కారణం ఏంటి తెలుసా? తిమోతిని చూస్తే పౌలును చూసినట్టే. పౌలు ఎలా మాట్లాడతాడో, ఎలా ఎలా సేవ చేస్తాడో, ఎలా వైరాగ్యంతో మాట్లాడతాడో, ఎలా ఉపదేశిస్తాడో అదే పందాలో తిమోతి కూడా మాట్లాడతాడు. కనుక అన్నాడు, నా వలె, నా వలన కాదు, నా వలె నాకులాగే. అంటే ఆ రోజుల్లో తిమోతిని చూసిన వ్యక్తి పౌలు చూసినట్టే. అంత వైరాగ్యం తిమోతిలో కనబడుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.